వీడు పొద్దుగాల సర్ది పట్టుకొని పోరా అంటే పట్టుకపోడు. నువ్వు ఈ కూర వండమ్మా ఆ కూర వండమ్మా అని వంకలు పెట్టి చెప్తాడు. వండిన కూర పట్టుకొని సర్ది పెట్టుకొని రాడు. ఇప్పుడు ఈ కూర అయినా మెచ్చుతాడో మెచ్చడో, ఏమంటాడో ఏమో. ఎక్కడున్నావురా రాజు? ఓ రాజు, రాజు, రాజు,
మా అమ్మ వచ్చినట్టున్నది కదా. అమ్మా అటే ఉండే, ఆ చెట్టు కింద ఉండు, నేనే అత్తా.
జప్పున్రా, ఎండగొట్టి పాడైతాంది, గీయాలైంది, ఇంకా అన్నం తినవరా గాడిది, రా తొందరగా.
ఆ ఆడనే ఉండు. అబ్బా ఈ వచ్చేది ఊరంతా తెలివన్నా ఏంది? ఇంకా అది ఓను నా కొడుకు ఇది తింటాడు అది తినడు, ఈ కూర మెచ్చడు ఆ కూర మెచ్చడు అని చెప్పి నన్ను బదనం చేయబట్టే. అత్తా నాకు మంచిగా దొరికినవే నాకు. అమ్మా ఆకలి అవుతుంది ఘోరంగా. అమ్మా ఎటనమే
ఆగు బిడ్డ, నీకో ముచ్చట చెప్తా. మొ మొన్న గా పెళ్ళిలా గా పిల్లని చూసినావు చూడరా, గా అంజలి అనే అమ్మాయిని.
ఏంది? అవు
ఆ పొల్ల జాడ తెలుసుకున్నాం రా. వాళ్ళ అన్న మన పొలాలు మన జాగలు మనకున్న పలుకుబడిని చూసి ఇత్తననే మాగ అంటాండట.
మంచిదే.
కానీ ఆ పొల్ల ఇంజనీరింగ్ చదువుకున్నదట్రా. నువ్వేమో చదువుకోనే నువ్వైతివి, ఆ తెల్లారితే పొలం పనులకు వత్తివి. ఆమె ఉడుతుందారా మనతోటి? కాదు బిడ్డ, ఆ పొల్లకు తల్లిదండ్రులు కూడా లేరట, ఉన్నదే అన్న తమ్ముడు ఇద్దరేనట. రేపు పెళ్ళైనాక అత్తగారింట్లో మంచి చెడు ఎవరు చెప్తారు చెప్పు? ఏదైనా అనబోతేనే ఆ అనబోతే అడివి చెప్పబోతే కొరివి అంటారు. ఎందుకు వచ్చిన తిప్పలు బిడ్డ నీకు ఇవన్నీ? నా మాట అర్థం చేసుకో బిడ్డ, జర బాంచను.
అమ్మా ఎందుకు భయపడతానవే నువ్వు? నాకు అర్థం కాదు. ఏ, అంటే ఇప్పుడు అది బాగా చదువుకుందానే కదా నువ్వు భయపడేది, ఆ? లేకుంటే దానికి తల్లిదండ్రులు లేరని భయపడతానవా? దేనికి భయపడతానావు నువ్వు? హ, అంటే బాగా చదువుకుంటే ఏందే, మన ఇంట్లో ఎట్లాగో చదువులు లేవు, కనీసం మనకు వచ్చేదైనా చదువుంటే అరే కొద్దో గొప్ప మంచో చెడో మనకు తెలుస్తుంది కదా. ఇక నువ్వు అన్నట్టు చదువుకున్నది మనతో ఎట్లా ఏముడుతుంది అంటే ఎవరు ఏమడుతో ఇమడరు. మనం వచ్చిన తర్వాత మనమే మార్చుకోవాలి, ఓర్చుకోవాలి. ఇట్లయితే ఎట్లా అమ్మా? నాకు మంచిగా అనిపించిందమ్మా పెళ్ళిలో చూసినప్పుడు, ఆమె ఒకరికి సాయం చేసింది, ఆమె గుణం మంచిగా అనిపించింది నాకు, అందుకే నీతో మాట్లాడమని చెప్పిన. ఇక నువ్వు ఇట్లా అంటే కట్టమే అమ్మా.
అది కాదు బిడ్డ, చదువుకున్న పొల్ల నీకు ఎన్నడన్నా నాడు చేతి కింద సాయానికి వత్తదారా వ్యవసాయం పనులకు? నాకు ఎండ కొడుతుంది, నాకు ఆ పనులు తెలియదు అంటది. నీకే ఇబ్బంది అవుతుందిరా. నేను చెప్పేది అర్థం చేసుకో. మళ్ళా చదువుకున్న పోరీలు ఆడికి పోతాను ఈడికి పోతాను కాలేజీలో పోతాను అని పట్నం కాడికి వచ్చి ఏదేదో తిరుగులు తిరుగుతారట. నువ్వు వార్తలు చూస్తూనే ఉంటివి, ఫోన్లలో వింటూనే ఉంటివి, అన్ని చూస్తూనే ఉంటివి. ఎట్లరా నీకు చెప్పేది? నేను చెప్పేది అంతా నీ మంచి కోసమే కొడుకా.
అరే ఏం మాట్లాడతాను అమ్మా, నాకు అర్థం కాదు. ఆ?
అందరు గట్లే ఉంటారా అనే? మంచిగా చదువుకున్న వాళ్ళు కలెక్టర్ అయ్యలు, డాక్టర్ అయ్యలు, ఇంజనీర్లు అయ్యలు, వాళ్ళు కనిపించరా నీకు? ఇగో అమ్మ, సరే నువ్వన్నట్టే అది పెళ్ళికి ముందు ఏం చేసినా కూడా నాకు ఓకే అమ్మ, కానీ పెళ్లి తర్వాత నాతో మంచిగుంటే అయిపోయి. అందరికీ ఒక చెడ్డ గతం ఉంటుంది, ఆ గతాన్నే మనం పట్టుకొని కూర్చుంటే మాత్రం కరెక్ట్ కాదు. నువ్వు కూడా గిట్లా మాట్లాడతావు అనుకోలే అమ్మ నేను.
అరే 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 అన్నం తిని పోరా. షీ, మీ నలుగుడు గంగల పోను. ఏమైనా ఆడి అలిగినట్టే అలుగుతాడు. నేను బిడ్డను కన్నానో కొడుకును కన్నానో నాకే అర్థం కాదు. ఎంత చెప్పినా అర్థం చేసుకోడు.
చీని అవ్వ, మా అన్న ఎప్పుడు బయటకు పోతాడో, ఈ బుక్ ఎప్పుడు బంద్ చేయను. జల్లి పోరాదా అన్న.
ఆ సురేష్, ఏమైందిరా? ఏ గవే డెబ్బై లక్షలు మనకే గిట్టుబాటు ఉంటుందిరా. మనం పెట్టింది డెబ్బై లక్షలు, ఇంకో పదో ఇరవై ఎక్కువ అమ్మితే మిగులుతాయి. కానీ గవే డెబ్బై లక్షలు అంతా మనకేముంటాయిరా? చెప్పు, అకౌంట్ రోడ్డు పడుతుందని చెప్పు, రింగ్ రోడ్ ఉందని చెప్పు. ఈ చేసే దందకు మరీ గామాత్రం లేకపోతే ఎట్లారా?
అన్నా
సరే సరే చూడు, ఐదు లక్షలు ఎక్కువ చెప్పు, సరే ఐదు మిగులుతాయి. సరే ఉంటానా మరి? ఏంది
అన్న అది గవర్నమెంట్ జాబ్లో పోస్టింగ్లు పడుతున్నాయి కదా, మా ఫ్రెండ్స్ అందరూ కోచింగ్కి పోతారు, నేను కూడా కోచింగ్కి పోతా అన్న. డబ్బులు ఇస్తావని ఫీజు కడతా.
అబ్బా ఏంది చెల్లె, నువ్వు ఇంటర్ ఉన్నప్పుడే బంద్ చేయమంటే నువ్వు వినకుండా బీటెక్ దాకా చేసినావు. ఎందుకు సాగు కొడుతున్నావు ఎంతగానో? అయినా ఆడపిల్లకి చదివాని అవసరమా? నువ్వు మొన్న కరీంనగర్లో పెళ్లి అయినప్పుడు చదువుషోపల పిల్లవాడు చూసినాడు రాజు, వాళ్ళకి మంచిగా పన్నెండు ఎకరాల భూమి ఉంది, ఆయన చూసి పెళ్లి చేస్తా. పెళ్లి చేసుకున్నావు అనుకో, ఏ పనులు ఉండవు. ఇంటికాడ పొద్దున మంచిగా వండి పెట్టినావా, మళ్ళీ సాయంత్రం వండి పెట్టినావా, ఇంట్లో పని చూసుకున్నావా, అంతే సరిపోతుంది. ఈ నౌకర్లు వద్దు, ఏదద్దు, ఏది అవసరం లేదు. నన్ను అడిగితే అసలు ఆడపిల్లకి చదువు అవసరం లేదు, ఉద్యోగం అంటావా అది మొత్తానికి అవసరం లేదు. చూడ చెల్లె, నీ చదువు కొరకు నేను డబ్బులు పెడతా, పైసలు పెట్టి చదివిపిస్తా. రేపు ఉద్యోగం వచ్చినాక నీ జీతం పట్టుకో ఎవరికి ఇస్తావు? నాకేమైనా ఇస్తావా? నీ అత్తగారికి ఇస్తావు, నీ మొగునికి ఇస్తావు, నాకేమైనా వస్తుందా? ఇవన్నీ అద్దు, మంచిగా కట్టమిచ్చి దర్జాగా పెళ్లి చేస్తా, హాయిగా పురుషత కూర్చొని.
ఏందన్నా నువ్వు కూడా అందరి లెక్కనే మాట్లాడతావు. అదే ఇప్పుడు అమ్మ నాన్నకి ఇట్లా బతికేది ఉంటే నేను ఎంతవరకు చదువుతా అంతవరకు చదివిపించేటోళ్ళు. నువ్వు అన్నావు కాబట్టే చదివిపిత్తలేవు.
అమ్మ బాబు బతుకుండే ఉంటే నేను పాత్ర దాకానే చదివిస్తాను. నేను ఏదో రియల్ ఎస్టేట్ దందా చేసుకుంటాను కాబట్టి ఇంత బీటెక్ చదివించిన. ఇంకేం మాట్లాడకు, రేపు పిల్లానికి ఫోన్ చేసి రమ్మని చెప్తా, రెడీ అయి ఉండు. హలో,
చూసినావా అక్క, నాకేమో చదవ బుద్ధి కాదు, అన్న చదువు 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 అంటాడు. నీకేమో చదువు బుద్ధి అవుతుంది, కానీ అన్న చదవనిస్తలేడు.
అది అంతేరా, మనం ఏదైతే కావాలనుకుంటామో అది మనకు దూరం అవుతుంది, మనం ఏదైతే వద్దనుకుంటామో అది మనకు దగ్గర అవుతుంది.
గట్లెందుకు అనుకుంటా అక్క, ఇప్పుడు అన్న ఒప్పుకుంటాడు ఇక, రేపు పెళ్ళైనాక బాగా ఒప్పించి చదువుకో.
ప్రతి అమ్మాయి అట్లనే అనుకుంటుందిరా, పెళ్ళైనాక చదువుకోవాలి, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అని. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఒక్కసారి పెళ్ళయిందంటే అన్న అయిపోయినట్టే. ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాతనో పాపనో బాబో పుడతారు. ఇక వాళ్ళని చూసుకోవడానికే టైం అంతా అయిపోతుంది. ఇక నువ్వన్నట్టు చదువు జాబు అవి ఇక కావురా, అవన్నీ అనుకోవడానికే మంచిగా ఉంటాయిరా, నిజ జీవితంలో జరిగాయి.
మరి ఇప్పుడు ఏం చేస్తా అనుకున్నా అక్క?
ఇంకేం చేస్తారా, తలంచి తాళగట్టించుకుంటా ఒళ్ళని చెత్తగాని ఇంటికాడ పని చేస్తా. ఆ తర్వాత నాకు కొడుకో బిడ్డన పుడతారు, అప్పుడు నువ్వు వచ్చి ఎత్తుకోరా, వాళ్ళ నీ మీద ఉచ్చబోతే సంబరపడు. చదువుకోరా, సారీ చదువుకున్నట్టు యాక్ట్ చేయరా.
అగో అన్న గింతసేపు అయింది ఇంకా అత్తలేడు.
శివ,
నమస్తే అన్న.
రేపు పార్టీ వస్తాను, నేను ఉంటలేను, కొంచెం పని ఉంది నాకు, పోతున్నా. పార్టీ కాడికి పోయి మాట్లాడు, ఎనభై లక్షలకు తక్కువ ఇయ్యకు.
ఎందుకు ఎటు పోతున్నావే?
రేపు చెల్లెకు సంబంధం చూడడానికి పోతాను.
అగో మొన్ననే చదువు అయిపోయింది, గవర్నమెంట్ జాబ్ పంపించక నువ్వు పెళ్లి చేస్తా అంటావేంది?
ఏం మాట్లాడతాను ఇప్పుడు, ఎందుకు జాబు
అగో మా చెల్లె మీ చెల్లె ఒక క్లాస్మేటే కదా అన్న.
అయితే మనకన్నా పెడతారు వాళ్ళు?
అరే గవర్నమెంట్ జాబ్ పంపిస్తే అప్పుడు లైఫ్ ఉంటుంది అన్న.
అంత అద్దు, నేను చెప్పేది ముచ్చట విను. నేను రేపు ఉంటలేను, నా చెల్లె సంబంధాల గురించి నేను పోతానా? నువ్వు పోయి ఆ పార్టీ కాడ మాట్లాడు, ఎనభై లక్షలకు తక్కువ తీసుకోకు, సరేనా?
చెప్తే అర్థం చేసుకో ఎందుకన్నా.
ఏంది అర్థం చేసుకున్నది? ఇప్పటిదాకా ఇంట్లో దాంతో వెళ్ళి ఇప్పుడు నువ్వు మళ్ళీ అదే ముచ్చట మాట్లాడతావా? నీ చెల్లెని కోచింగ్ పంపుతా, నా చెల్లెని కోచింగ్ పంపానా? నేను నా చెల్లెకి ఇప్పుడు నేను పెళ్లి చేస్తానా? అట్లా నేను నీ చెల్లెకి పెళ్లి చేయమని చెప్పినా అంటానా? ఇవన్నీ వద్దు, ఎవరి ఇంట్లో పరిస్థితి వాళ్ళకే ఉంటుంది. రేపు పార్టీ వస్తుంది, నేను ఉంటలేను, ఎనభై లక్షలకు తక్కువ ఇయ్యకు, నువ్వు అక్కడికి పోయి మాట్లాడు. ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయి, నేను మాట్లాడతా, నేను పోతానా?
అన్నా అన్నా.
అందరు ఇప్పటిలో తయారయ్యారు.
అంజలి అంజలి గింతంత చాయ్ పెట్టుకరావే అని చెప్పి ఎంతసేపు ఏందో ఈ కొత్త కోడళ్ళు. అత్తగారింటికి వస్తే ఏదో అంతరిక్షానికి వచ్చినట్టు బిల్డప్ ఇస్తారు. అయినా వాళ్ళ ఇంట్లో గదే పోయి నా ఇంట్లో గిదే పోయి ఎందుకో ఇంత బిల్డప్. అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని అడుగుతారు. ఆ పొయ్యి చుట్టూ అన్ని ఉన్నాయి, దీన్ని కనబడతలేవా కళ్ళు?
ఏమైంది చాయ్ పెట్టమంటే గింతసేపు చేసినావు? బర్రెకాడికి పోయి పాలు పిండుకొచ్చి మరీ చాయ్ పెట్టినావా ఏంది?
అయ్యో అత్తమ్మ, ఇప్పుడే కొత్త కదా, ఇంట్లో సామాన్ లేని దొరకలే, అన్ని ముంగట పెట్టుకొని చాయ్ పెట్టేసరికి ఈ టైం అయింది.
అవ్వో నీకేం కావాలుల్లా? షాపత్తి చక్కెరి గంతే కదా. అయ్యా పొయ్యి సుట్టే ఉండే. అబ్బో ఏం దొరుకుతలేవట, పొయ్యి సుట్టే అన్ని పెట్టిన. షాయి ఇత్తవా అట్లనే పట్టుకొని ఉంటావా? ఏందో ఆటల పోటీలో గెలుచుకున్న కప్పులకి ఇట్లా నిలబడ్డది పట్టుకొని. ఇటు
ఎట్లున్నది అత్తమ్మ?
మంచిగానే పాడుపడ్డది. అయితమే గాని నా కొడుకు సర్దిచ్చి రాపో.
నేనా?
అగో నేనా అంటే నువ్వే ఇయ్యాలే, ఇంకేమైనా పిల్ల ఉందా ఏంది? ఇంకో దాన్ని చేయలే మరి నేను.
అది ఎక్కడనో నాకు తెలియదు అత్తమ్మ.
నువ్వు సర్ది పట్టుకొని రోడ్డు మీద పడితే గా రాజుగాని పొలం ఎక్కడా అంటే పది మంది చెప్తారు తొవ్వను. పో.
సరే అత్తమ్మ.
తెలియదట తెలియదు, ఇంగ్లీష్ పిల్ల ఇది. వద్దంటే ఏదో ఇష్టపడి చేసుకున్నాడు నా కొడుకు. నాకు వచ్చింది తలకాయ నొప్పి ఈ జయంగా.
అయ్యో నువ్వెందుకు వచ్చినావు వీడిదాకా?
టిఫిన్ తీసుకొచ్చిన, తినేవుదా?
నేనే వచ్చేటోని కదా ఆడదాకా. సరే తి, నేను చేయగడకచ్చుకుంటా, నువ్వు ఈడనే ఉండు. చిక్కుడుకాయ టమాటనా? మా అమ్మ వండిందా నువ్వు వండినావా?
నేనే వండినా.
ఫస్ట్ టైం నేను ఎప్పుడు మా అమ్మ వంటనే తింటా, ఇంకో అమ్మాయి వంట తినడు ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే నాకు అక్కల చెల్లెలు ఎవరు లేరు కదా, ఉన్నదే ఒక ఆడిది మా అమ్మ.
మంచిగా ఉంది.
రాజు, నేను నీతో ఒక ముచ్చట మాట్లాడాలి.
చెప్పండి.
ఏం లేదు రాజు, అయితే నేను ఇంజనీరింగ్ దాకా చదువుకున్నా కదా, మా దోస్తులందరూ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతారు. నా చదువు కూడా ఎందుకు అక్క రాకుండా అవుతుంది. నేను కూడా గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతా, కోచింగ్కి పంపిస్తావా?
నువ్వు అన్నది వినడానికి మంచిగానే ఉంది అంజలి. నాకు కూడా నిన్ను కోచింగ్ పంపే బుద్ధి అవుతుంది. గవర్నమెంట్ జాబ్ వస్తే మంచిదే కదా. మా కాందంలో కూడా గవర్నమెంట్ జాబ్ కొట్టిన వాళ్ళు ఉంటారు. కానీ నేను పెళ్లి చేసుకునేటప్పుడే మా అమ్మ ఏమన్నది తెలుసా, ఆ చదువుకున్న పొలం అద్దురా, మనకు పది ఇరవై ఎకరాల పొలం ఉంది, మనతో నిమిడదురా అమ్మాయి, వేరేటోళ్ళని పెళ్లి చేసుకుందాం అన్నది. కానీ నేనే ఎందుకో ఆ ఒక్కరోజే నేను నా పెళ్ళిలో చూసి నీ గుణం నాకు బాగా నచ్చింది, అందుకే నేను పెళ్లి చేసుకున్నా. నాకైతే ఇష్టమే, కానీ ఎందుకైనా మంచిది, నన్ను కన్నందుకైనా నేను చేసుకున్నందుకైనా మా అమ్మను ఒక మాట అడగాలి. మా అమ్మని అడిగిన తర్వాత నేను ఏదైనా చెప్పగలుగుతా. నువ్వు దీని గురించి ఏం టెన్షన్ తీసుకోకు, సరేనా?
సరే. ఒకవేళ మీ అమ్మ ఒప్పుకోకపోతే?
ఎందుకు ఒప్పుకోదు అంజలి, ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. ఒకవేళ మా అమ్మ ఒప్పుకోకపోయినా నేను చదివిపిస్తా, నువ్వేం భయపడకు. కానీ మా అమ్మకు అర్థమయ్యేటట్టు చెప్పాలి మనం. ఆమెకు అన్నీ తెలుసు, కానీ ఎందుకో మంది మాటలిని అట్లా తయారైంది. సరేలే, నువ్వేం భయపడకు, ఖచ్చితంగా నేను అమ్మను ఒప్పిస్తా. కానీ ఒకసారి ఎందుకైనా మంచిది అమ్మతో మాట్లాడదాం. ఇంకొక చిన్న విషయం, నాకు ఈ డబ్బాలో సరిపోదు, మా అమ్మ చెప్పలే కావచ్చు నీకు, ఇంకొంచెం పెద్ద డబ్బు ఉంటుంది, అలా పట్టుకరా, ఇది మరి పొరగాలకి ఇచ్చినట్టున్నది, సరేనా?
సరే.
నువ్వు నేను ఇది కడిగి సాయంత్రం రాంగా తీసుకొస్తా డబ్బా. పో, ఉంచు ఇక్కడనే. పోయిరా. తొవ్వ తెలుసు కదా?
తెలుసు.
రాజా నీళ్ళంటే ఎవరైనా చెప్తారు.
తెలుసు.
పోయినాక ఫోన్ చేయి.
ఆ సరే.
సరే పైలం.
ఆ.
ఏమైందిరా? ఏదో ముచ్చట చెప్తానని చెప్పి కన్న తల్లిని కట్టుకున్నదాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టినావు. ఏం చెప్పింది నీ పెళ్ళ ముచ్చట? ఏమన్నా ఉసిగొల్పిందా ఏంది నా మీదకి?
ఎందుకమ్మా ఎప్పుడు అందరినీ తప్పుగా అర్థం చేసుకుంటావు? అదేం లేదమ్మా, ఒక ముచ్చట చెప్దామని నిన్ను కూర్చుండబెట్టిన. అయితే ఫస్ట్ నిన్నే అడుగుదాం అనుకున్నది, కానీ అదే ఫస్ట్ నన్ను అడిగింది.
ఏంటిదిరా?
ఏం లేదమ్మా, అంజలి ఇంజనీరింగ్ దాకా చదువుకుంది కదా, అదే బీటెక్ చేసింది కదా, దగ్గర దగ్గర నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టి చదివిపించిండు వాళ్ళన్న ఆమెను.
ఉమ్, ఉమ్.
మరి ఇప్పుడు ఆ చదువు ఎందుకు అక్కడ రాకుండా అవుతుంది? అందుకే అంజలి ఏమంటుందంటే వాళ్ళ దోస్తులు గవర్నమెంట్ జాబ్కు పోతుర్రట, అంటే ప్రిపరేషన్కి కోచింగ్ అంటారా దాన్ని, ఆ కో కోచింగ్కి పోతుర్రట.
కోచింగ్.
వాళ్ళే చెప్తారట చదువు గిట్లా, వాళ్ళే చదువు నేర్పించి జాబ్ కొట్టే వరకు మొత్తం వాళ్ళే చూసుకుంటారట. మన కరీంనగరే. అయితే అంజలిని మరి పంపిద్దామా అని, ఏమంటావమ్మా?
పెళ్ళి అయిపోయినాక చదువు ఎందుకురా?
నువ్వన్నది కూడా కరెక్టే, కానీ వాళ్ళ దోస్తులు ఇట్లా పోతుర్రట. అంటే పొద్దంతా ఇంట్లో పని చేస్తుందమ్మా. ఎప్పుడు ఎన్ని ఎన్ని గంటలకు ఉంటుంది?
పొద్దుగల పది గంటల నుంచి వెళ్ళి సాయంత్రం ఐదు గంటల వరకు అత్తమ్మ.
అమ్మా ఇన్నవా, పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా నట్నే. పొద్దున పది గంటల వరకు ఇంట్లో అన్నం కూర వండుతుంది, ఇల్లాకిలి ఉడుతుంది. ఇక మళ్ళా సాయంత్రం ఐదు గంటల వరకు వస్తుంది. వచ్చి మళ్ళీ సాయంత్రం బోళ్ళు బట్టలు ఏమన్నా ఉంటే వండుతుంది. మళ్ళీ రాత్రికి కూడా అన్నం కూర వండుతుంది. పనికి పని అవుతుంది, దాని చదువుకు చదువు అవుతుంది. ఏమంటావమ్మా?
హ్మ్. నీకు సాటుకు పోయి చెప్పి నాతో అడిగిత్తాందా ఈడ కూసోబెట్టి? వచ్చిన నెల రెండు నెలలకే నా కొడుకును మంచిగానే కొంగున కట్టుకున్నావు కదా. ఏంది ఇప్పుడు చదువుకుంటావా? ఇప్పుడు అవసరమారా నీ పెళ్ళానికి చదువు? కూసోబెట్టి ముద్దుగానే అడుగుతాను గాని నాకైతే ఇష్టం లేదు, ఇక నీ ఇష్టం. ఇప్పుడు చదివి ఎవరిని ఉద్ధరిస్తుందట?
గట్లంటావేందే అమ్మా? నీ అయినా నువ్వు ఒప్పుకుంటావని చెప్పి నేను గొప్పగా చెప్పిన, ఇప్పుడు నువ్వేమో చదువు ఎవరిని ఉద్ధరిస్తుంది అది ఇది అనబడుతుంది. అయినా ఇప్పుడు చదువుకుంటే ఏమైతుంది? మన ఇంట్లో ఎట్లాగో చదువుకున్నోళ్ళు లేరు. ఇప్పటికి ఏమన్నా డౌట్ వస్తే ఆ పక్క పండి చరణ్ గారి ఇంటికి పోవాల్సి వస్తుంది. ఛీ, ఏందో ఏమో. కనీసం అది చదువుకున్నా కూడా ఒకళ్ళు చదువుకున్న వాళ్ళు మన ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది. కొంచెం అర్థం చేసుకో అమ్మా, నేను ఎందుకు చెప్తాను. ఇగో అది గంత కష్టపడి చదువుకున్నది, ఇప్పుడు దాని చదువు ఎందుకు అక్కర రాకుండా ఇంట్లుండి బోలు తోముడు, బట్టలు పిండుడు, రాత్రి అయితే అన్నం కూర వండుడు, తెల్లారితే ముగ్గేసి ఆకలి ఊడ్చుడు, ఇదంతా పెట్టుకుంటే దాని మనసు నొయ్యదా చెప్పు? దానికి ఏమనిపిస్తుంది? అయ్యో కొద్దో గొప్ప నేను అంత మంచిగా చదువుకున్నా కదా, ఈ అన్ని పనులు చేస్తా అంటే దానికి మంచిగా అనిపించదమ్మా. చదువుకుంటా ఈ పనులు చేస్తే అటు అదవుతుంది, ఇటు ఇది అవుతుంది. ఇక మన మీద కూడా దానికి మంచి మర్యాద ఉంటుందమ్మా. గందుకే చెప్తానా, నా మాట విను, అర్థం చేసుకో.
దేనికైనా మంచిది వాళ్ళ అన్నని పిలిచి ఈ ముచ్చట ఏందో చెప్పు. వాళ్ళ అన్న చదివిపియమంటే చదివిపిద్దాం, లేకపోతే లేదు. ఇయాల రేపు ఏం జరిగినా నాదైతే బాధ్యత లేదు, నీ ఇష్టం రైగా.
అమ్మా అమ్మా నేను చెప్పేది వినమ్మా. విన్నావు కదా అంజలి, ఒకసారి మీ అన్నని పిలిపించి అడుగుదాం. నువ్వు పెద్ద టెన్షన్ ఏం పెట్టుకోకు, అయ్యో ఇప్పుడు మా అన్నని పిలిపిస్తే మా అన్న ఒప్పుకోడేమో అని. ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చెప్పుడు మన బాధ్యత, ఒకసారి చెప్దాం సరేనా? నువ్వు అప్పటి వరకు మీ ఫ్రెండ్స్ కాల్ చేసి ఏ కోచింగ్ అయితే మంచిగా ఉంటుందో అడుగు, నేను పోయి ఫీజు కట్టేస్తా. రేపు నాకు కరీంనగర్లో పని ఉన్నది, సరేనా?
సరే
సరేనా, నేను బయటికి పోయేస్తా, నాకు పని ఉన్నది.
సరే.
ఏంది బావా బాగా రోజుల తర్వాత ఫోన్ చేసినావు? అయితే అని నీ పద్ధతే మంచి లేదు బావా. నువ్వు మా చెల్లెని తీసుకొని మా ఇంటికి రావాలి కానీ నన్ను రమ్మనుడు ఏంది? నువ్వు మా చెల్లెని తీసుకొని ఒకసారి మా ఇంటికి రా, మంచిగా ఫుల్గా దావత్ చేసుకుందాం, పార్టీ చేసుకుందాం, మందు తాగుదాం. ఆయన నువ్వు మందు తాగులే కదా, బీర్ చేసుకుందాం బావా. ఎనిమిది అవుతాను కాటన్ అయితే కాటన్ తెచ్చుకుందాం, మంచి ఫుల్ దావత్ చేసుకుందాం. ఆ తర్వాత నేను మీ ఇంటికి వస్తా బావా.
అయ్యో అట్లే ఉంది బావా, ఎవరెవరి ఇంటికి వస్తేంది, మనం అందరం చుట్టాలమే, ఎప్పుడైనా ఎక్కడైనా మనం కలవచ్చు. నువ్వు ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చు, నేను ఎప్పుడైనా మీ ఇంటికి పోవచ్చు. అయితే అసలు ముచ్చట అది కాదు బావా, నేను పిలిపించింది ఎందుకంటే అది ఎట్లా చెప్పానో నాకు అర్థమైతే లేదు.
ఏంది బావా ముచ్చట చెప్పడానికి అంతగానో తడబడతాను? నీ ముచ్చట ఏందో చెప్పు, నేను కాదంటానా నీ మాటను? నువ్వేం చెప్పినా నేను దానికి రెడీ.
అయితే ఏం లేదు బావా, ఇది అసలు చిన్న ముచ్చటనే, నీ దాకా రానిచ్చాల్సిన అవసరమే లేదు. కానీ ఎందుకైనా మంచిది, చెప్పుడు మా బాధ్యత కదా బావా. ఇప్పుడు మీ చెల్లె ఎంత కాదనుకున్నా బీటెక్ దాకా చదివింది, నువ్వు కూడా ఏం తక్కువ నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టినావు. మరి అంతగానో చదువుకున్నప్పుడు ఆమె చదువు వృధా కావద్దు కదా, ఎందుకు అక్కర రాకుండా కావద్దు కదా. గందుకే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ గవర్నమెంట్ జాబ్ కొట్టడానికి కోచింగ్ పోతానులట. వాళ్ళు మంచిగా ప్రిపేర్ అయ్యి రేపు గవర్నమెంట్ జాబ్ కొట్టిర్రు అనుకో, ఈమెకి బాధ అనిపిస్తుంది కదా బావా. మంచో చెడో, నిజమో అబద్ధమో, ఈమెను కూడా కోచింగ్ పంపిద్దాం అనుకుంటానా. ఆమె నన్ను అడగలే, నేనే అన్నా, మీ దోస్తులందరూ కోచింగ్కి పోతాను కదా అంజలి, నువ్వు కూడా పోవచ్చు కదా అని చెప్పి. ఆమె అన్నది ఒక మాట, అయ్యో నేను అత్తయ్య మాట లేకుంటే మా అన్న మాట వాళ్ళు వాళ్ళు చెప్తేనే నేను పోతా, లేకుంటే నేను పోను అని చెప్పి అన్నది. <laughs> గంత మంచిగా మర్యాదగా పెంచిండ్రు మీరు. అందుకే ఒకసారి మీకు చెప్పుడు నా బాధ్యత కాబట్టి అదే మాట్లాడదామని పిలిపించిన బావా, ఏమంటావు?
గిన్ని రోజుల తర్వాత పిలిస్తే నేను నా మీద ప్రేమతో పిలిచాను అనుకున్నా బావా, మీ పని గురించి పిలిచిరా? మీ ఇష్టం బావా, చదివించుకోరి ఏమైనా చేసుకోరి, నాకు సంబంధం లేదు. మా చెల్లెని నీకు ఇచ్చి పెళ్లి చేసిన, చంపుకుంటావా సాదుకుంటావా ఏం చేసుకుంటావా నీ ఇష్టం. చూడు బావా, చదివిపిస్తావా చదివిపించుకో. రేపటి దినాన అక్కడ నా చెల్లె ఏమన్నా చేయకూడని పని అని చేసింది అనుకో, రేపటి దిన నన్ను మాత్రం అనదు. నువ్వు గిట్ల పెంచినావు గట్ల పెంచిన అన్న మాట మాత్రం నా దగ్గర తీసుకురావద్దు.
అయ్యో అట్లేం లేదు.
నేను గదే అన్నల్లుడు, ఆడపిల్ల చదువుకున్న కాడికి జాల్తీ అంటే ఇంటలేడు నా కొడుకు నా మాట పెడి చెవిన పెడతాండు. చదువుపిత్త ఏమైతుందమ్మా, ఇంట్లో పనులు చేస్తుంది, వచ్చినాక వంట పనులు చేస్తుంది అని ఏదేదో చెప్తాండు. ఇయ్యాల రేపు ఆడపిల్లలను చదువుకోమని కాలేజీ పంపిస్తే చదువు తప్ప అన్ని పనులు చేసి వస్తాండు. నేను వద్దురా కొడుకు అంటే నా మాట ఇంటలేడు. ఒకసారి నిన్ను అడుగుతా అని పిలిపించిండు.
అబ్బా అమ్మా ఆగరాదే, ఎవరితో ఏం మాట్లాడతానో నాకు అర్థమైతలేదు, నువ్వు ఆగు. బావా మా అమ్మ మాటలు ఏం పట్టించుకోకు. నువ్వు అన్న ఒక మాట, మా చెల్లెను మీ ఇంటికిచ్చి పెళ్లి చేసినాం, ఏదైనా మేమే చూసుకుంటామని చెప్పినాం, సంపినా సాదుకున్నా మా ఇష్టం అని చెప్పినాం. నాకు మంచిగా అనిపించింది బావా ఆ మాట. కానీ చెప్పుడు మా బాధ్యత కాబట్టి నీకు చెప్పినాం. నిజమే బావా, మాట వచ్చినా కూడా నా నుండి వస్తుంది కావచ్చు, కానీ మీ చెల్లె నుంచి అయితే అస్సలు రాదు బావా. మీ చెల్లె బంగారం బావా, ఇక దాని గురించి మీరు మర్చిపోలే. పా బావా అన్నం తిందాం. అమ్మ అన్నం.
అద్దు బావ, మీరు అన్న మాటకు నా కడుపు బాగా నిండింది. మళ్ళీసారి వచ్చినప్పుడు తింటా.
బావా బావా బావా
అయినా నేను అన్నదంటే తప్పేముందిరా, మాటల మాట కలుపుతాను, ఏం చెప్పనియ్యవు, ఏమన్నా చేసుకోండి ఇక.
అమ్మా ఏందే ఇది, పిల్లం వచ్చిన తర్వాత అమ్మ ప్రతి మాట కలుగుతారు, ఏందో ఏమో. సరేనే నువ్వు ఇవేం ఆలోచనలు పెట్టుకోకు, కానీ నేను పోయి ఫీజు కట్టినా, నువ్వు రేపటి నుంచి పోయిగా, సరేనా?
సరే.
ఆ బుక్లు ఏమైనా ఉంటే నాకు వాట్సాప్లో పంపు, నేను ఆ బుక్ స్టాల్ వాళ్ళకి ఆ వాట్సాప్లో ఫోటోలు చూపిస్తే ఆయన ఇస్తాడు కదా బుక్కులు.
ఇద్దరు.
సరే పోయి చదువుకోపో. నాకు బయట పని ఉంది, అమ్మకి చెప్పు, సరేనా?
సరే.
ఇప్పుడు నా మీద గరం మీద ఉంది. సరే పోయిరా.